ఇంద్రుడు నీవు చేయవలసిన దేవకార్యం కలదు, రథము పంపుతాను, దివ్య అస్త్రాలు ఇస్తాను, అమరావతికి రమ్మని అర్జునుడికి చెప్పి దేవతలను వెళ్ళుమంటాడు. ఇంద్రుడి సారథి అయిన మాతాలి ఇంద్రుని రథంతో అర్జునుడి వద్దకు వస్తాడు. వాని రథం ఎక్కి అర్జునుడు అమరావతికి వెళ్తాడు. అమరావతిలో ఇంద్రుడు అనేక విధాలైన దివ్య అస్త్రాలు అర్జునునికి ఇస్తాడు. ఒకనాడు రోమానుషుడు మహర్షి ఇంద్రుని వద్దకు వస్తాడు. ఇంద్రుడితో పాటు సింహాసనంలో కూర్చున్న అర్జునుని చూసి ఇంద్రుడు, మునీంద్ర, ఇతడు నాకిష్టమైన కుంతీపుత్రుడు, ఉపేంద్రుడు, విష్ణుమిత్రుడు, మహా తేజశాలి, శివ అనుగ్రహం కలిగినవాడు. వీనికి పాశుపత అస్త్రాన్ని శివుడు ఇచ్చాడు. నాకిష్టమైన దేవకార్యం నిర్వహించుటకై ఇచ్చట ఉన్నాడు. మునీంద్ర, నీవు భూలోకానికి పోయి ధర్మరాజును చూసి వానిని సోదరుడు ఆనందంగా ఉన్నాడని యోగక్షేమాలు తెలుపుము. ఆ సమయంలో బృహదీశ్వరుడనే ముని అక్కడికి వస్తాడు. ధర్మరాజును చూసి చాలా బాధపడతాడు. ధర్మరాజు ఆ మునిని చూసి ఆ మునిని ఒక కోరిక కోరుకుంటాడు. నాకు జూదంలో గెలుపు కలిగించే అక్షయ హృదయ విద్యను ఉపదేశించుమంటాడు. ఆ విద్యను ఉపదేశించి బృహదీశ్వర మహర్షి ఆ విద్యను ఉపదేశించి ధర్మరాజుకు వెళ్ళిపోతాడు. తర్వాత రోమ మహర్షి అదే సమయానికి అక్కడికి వస్తాడు. ధర్మరాజు వద్దకు వచ్చి ధర్మరాజు వారిని గౌరవిస్తారు. మీరు ఎక్కడి నుంచి వచ్చితిరని అడుగుతాడు రోమ మహర్షి. నేను ఇంద్రలోకం పోయి వచ్చి తిని, అచట నీ తమ్ముడు అర్జునుని చూసి తిని. ధర్మరాజా, ఇంద్ర సందేహము వినుము. నీ తమ్ముడు అర్జునుడు పరమశివుని నుండి పాశుపత దివ్యాస్త్రం పొందెను. ఇంద్రాది దేవతల నుండి అనేక దివ్య అస్త్రాలు, ధనుర్విద్య రహస్యాలు పొందెను. అసాధ్యమైన దేవకార్యము నిర్వహింపగా మరికొంతకాలం స్వర్గం నుండి వచ్చును. ధర్మరాజా తీర్థ సేన చేయుచు రోమ మహాముని, నీవు సోదరుల సహితులవై ధర్మరాజు చే దగ్గర నుండి తీర్థయాత్రలకు చేయింపుము అని నన్ను ఇంద్రుడు పంపెను. రోమ మహర్షి ఇంద్రుని ఉపదేశం ధర్మరాజుకు చెప్పెను. ఇంద్రుడు రోమ మహర్షి సహాయంతో బ్రాహ్మణులతో కలిసి నైమిషారణ్యం, అశ్వతీర్థము, గంగా ఘోష కన్యతీర్థము, గోమతి, బహుద మహానది, దేవతల యజ్ఞాలు చేసే ప్రయోగ గంగానది వీటిని ధరింపజేశాడు. ఈ తీర్థములందు స్నానమాడిరి బ్రాహ్మణులు, గోహిరణ్యం నందు స్నానమాడిరి. ప్రయాగలో కొంతకాలం నివసించిరి, పురాణాదులు వినిరి. అనేక పుణ్యనదులు పుట్టుక కారణము గయా పర్వతము, రామ బ్రహ్మ సరస్సు, వైవస్వత తీర్థము చూసి వాటిలో స్నానం చేసిరి. గయలో అక్షయ వటవృక్షాన్ని వేద విద్యలు, చతుర్మాసాలు క్రతువులు చేసిరి. పాండవులు మనోహరమైన గంధమాదన పర్వతం చేరిరి. అచట వచ్చిన గాలి వానలకు చెదిరి వెళ్ళి మరలా కలుసుకొనిరి. అచట రాళ్ళు ముళ్ళు కల పర్వతాలు మార్గంలో ద్రౌపది నడవలేక మూర్ఛిల్లిపోయెను. ధర్మరాజు ద్రౌపదికి దురవస్థను విచారించి భీముడు ధర్మరాజును అనుమతితో ఘటోత్కచుడిని తలుచుకున్నాడు. ఘటోత్కచుడు తన రాక్షస సేనతో వారి ఎదుట నిలిచాడు. ఘటోత్కచుడు వారిని అందరినీ ఎత్తుకుని ముందుకు నడిపించాడు. రోమర్షుడు మాత్రం తనకు గల సిద్ధ గమనానితో ప్రయాణించాడు. ద్రౌపది భీముడి గంధమాదన పర్వతం ప్రాంతాల్లో విహరిస్తూ ఉండగా ద్రౌపది భీముడు సౌగంధిక పర్వతాన్ని ప్రాంతాల్లో విహరిస్తూ ఉంటారు. 1000 రేకులు గల సౌగంధిక అని కమలాన్ని గాలికి వచ్చి వారి ముందర పడుతుంది. ద్రౌపది ఆ పుష్పాన్ని చూసి మరికొన్ని పుష్పాలు కావాలని భీముని పంపిస్తుంది. భీముడు మహోత్తేజంతో పుష్పం వచ్చిన వైపు ప్రయాణిస్తాడు. ద్రౌపది ఆ సౌగంధిక పుష్పాలను ధర్మరాజుకు చూపుతుంది. భీముడు ముందుకు పోయి ఒక సరస్సును చూస్తాడు. అందులో దిగి నీటిని త్రాగుతాడు. భీముడు ఉత్సాహంతో శంఖనాదం చేస్తాడు. ఆ ధ్వనికి నలుదిక్కులు మోగిపోతాయి. గుహలో ఉన్న హనుమంతుడు ఆ ధ్వనికి బెదిరి ఈ ధ్వని నా తమ్ముడు భీమసేనుడు చేసింది అని గ్రహించి వారిని చూడదలుచుకుంటాడు. తన తోకతో గాలి విసురుతాడు. ఆ గాలికి భీముడు ఆ ధ్వనికి వచ్చిన మార్గం వైపు భీముడు ప్రయాణిస్తాడు. నిద్రిస్తున్నట్టు హనుమంతుడు చూసిన హనుమంతుడు కనులు తెరిచి భీముని ఇచ్చటకు అమృత ఫలము భుజించి వెనుకకు పొమ్మంటాడు. నా మాటలు వినుమని పలుకుతాడు. భీముడు కపిలరాజ పాండురాజు పుత్రుడు, నన్ను భీముడు అందురు, నాకు త్రోవ ఇవ్వమని అడుగుతాడు. హనుమంతుడు చిరునవ్వు దాచుకొని, అన్న, నేను ముసలివాడను, లేవలేను, నీవు పోదలిచినచో నా తోక పక్కన పెట్టి పొమ్ము. దాన్ని ఎత్తలేకపోతాడు భీముడు. ఎంత ప్రయత్నించినా అసాధ్యమవుతుంది. సిగ్గుపడి తల వంచుకొని ఉంటాడు. హనుమంతునికి నమస్కరించి నీవెవరో చెప్పమని అంటాడు. హనుమంతుడు నన్ను వాయుపుత్రుని వలన కేసరికి జన్మించాడు అని చెప్తాడు. నీవు చెప్పిన హనుమంతుడు నువ్వు చెప్పిన హనుమంతుడు వాయుపుత్రుడు, నీవు నాకు తమ్ముడు అని పలుకుతాడు. అయ్యా, నీకు సౌగంధిక పుష్పాలు కై పోవు మార్గం తెలిసినచో నాకు చెప్పంటాడు. సౌగంధిక సరోవరాల్లోని యక్ష రాక్షసులు రక్షిస్తూ ఉంటారు. నిన్ను చూడవచ్చునే నా నేత్రము సఫలమైంది అని హనుమంతుడు అంటాడు. నీకు ఇష్టమైనది చెప్పుము అంటాడు. మీ శత్రువులు దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు, మీ శత్రువులను ఒకే యుద్ధంలో వారిని చంపుతానని హనుమంతుడు అంటాడు. భీముడు వద్దని ప్రార్థిస్తాడు. హనుమంతుడు సౌగంధిక సరస్సుకు పోవు మార్గాన్ని చెప్పి అంతర్ధానం అయిపోతాడు. భీముడు సౌగంధిక సరస్సును చేరుకుంటాడు. గదాహస్తులైన భీముని చూసి 10,000 మంది రాక్షసులు వాని వద్దకు వచ్చి, ఇది కుబేర తోట, ఇచ్చటికి ఎవరు రారాదు, నీవిచ్చటి నుంచి వెళ్ళిపో అని చెప్తారు. ఇక్కడ నుంచి వెళ్ళిపో అని భీమునికి చెప్తారు. భీముడు దానికి అంగీకరించడు. భీముడు నేను ధర్మరాజు తమ్ముడును, ద్రౌపది సంతోషం కలిగించుటకై ఈ పుష్పాలు తీసుకుని వచ్చి తిని అని చెప్తాడు. వారు అయ్యా, కుబేరుని అడిగి అనుమతితో దీనిని తీసుకోమని చెప్తారు. భీముడు నేను మిమ్మల్ని కుబేరుని అడిగి వీటిని తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు అని పలుకుతాడు. సౌగంధిక పుష్పాలను గ్రహించి రాక్షసులను కోపించారు. భీమునిపై యుద్ధం నాకు వచ్చారు. భీముడు వారిని తరిమికొట్టాడు. వారు భీమునికి విషయంలో కుబేరునకు కేగి వివరించారు. కుబేరుడు భీముని పరాక్రమమును విని అక్కడికి నుంచి వెళ్ళిపోయాడు. భీముడు సౌగంధిక పుష్పాలను గ్రహించి విహరించుచుండెను. ధర్మరాజు భీమునికై వెతుకుతూ అచ్చటికి వచ్చాడు. నీవు ద్రౌపది ఇక్కడికి నన్ను ఈ పూల కోసం పంపింది అని చెప్తాడు. భీముడు వెతుకుతూ వచ్చిన ధర్మరాజు భీముడిని చూసి ధర్మరాజు రోమ మహర్షికి ధర్మరాజుతో వచ్చిన రోమ మహర్షికి భీముడు నమస్కరిస్తాడు. సౌగంధిక పుష్పాలను ద్రౌపదికి ఇస్తాడు. ధర్మరాజు ఇట్టి సాహసం మరెప్పుడు చేయరాదని సున్నితంగా భీముని మందలిస్తాడు. మాల్యవంతమైన పర్వతమునకు చేరుతారు పాండవులందరూ. కొన్ని దినములు అక్కడ ఉంటారు. వారచ్చట విహరిస్తుండగా 5 రంగులు గల పుష్పాలు గాలికి ఎగురుతూ వచ్చి వారి ముందర పడతాయి. వాటి రూపము సువాసన వారందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ద్రౌపది ఒంటరిగా ఉన్న భీముని చూసి ఈ పుష్పాలు సౌగంధిక పుష్పాల కంటే బాగున్నాయి, ఇట్టివి నాకు కావాలి అని చెప్తుంది. భీముడు మళ్ళీ వాటి కోసం బయలుదేరుతాడు. భీముడు కొండ శిఖరాలను ఎక్కి కుబేరుని నివాసం చూసి శంఖంను ఊదుతాడు. యక్ష రాక్షసులు వచ్చి భీముని చుట్టుముడతారు. భీముడు వారిని జయిస్తాడు. ధర్మరాజు ద్రౌపది భీముని ప్రయాణమును విని రోమ మహర్షి నకుల సహదేవులతో కలిసి భీముని వెతుకుతూ పోతారు. యుద్ధభూమిలో గదాహస్తులుగా నిలిచి ఉన్న భీముని చూసి చావక మిగిలి ఉన్న రాక్షసులు కుబేరుని భీముని రాకడకు మణిమంతునికి వదను చెబుతారు. పూర్వం సౌగంధిక పుష్పాలకు ఇప్పుడు పంచవర్ణ పుష్పాలకు గ్రహించి ఇతడే బలశాలి చూడవలసి అని కుబేరుడు, ఇతడెంత బలశాలో చూడవలసిందని కుబేరుడు సపరివారంతో వచ్చి గదను కత్తిని ధనుర్బాణాలను ధరించి భీముని గంభీర రూపాన్ని చూసి ధర్మరాజు కుబేరునకు నమస్కరిస్తాడు. కుబేరుడు వారిని చూసి సంతసించి ధర్మరాజుతో, అయ్యా, నీ తమ్ముడు సాహసం ని నేను చూశాను. మీరు ధర్మము, వాయువు, అశ్వ జనులు పిత్ర బుద్ధితో కాపాడుతానని రక్షణ ప్రసాదిస్తానని
కుబేరుడు పాండవులతో ఇలా చెప్తాడు.
కుబేరుడు అంటాడు.
మీ తమ్ముడు స్వర్గం నుంచి వచ్చేదాకా ఇదే ప్రదేశంలో ఉండురని చెప్పి కుబేరుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కుబేరుడు వెళ్ళిపోగానే మాతాలితో సహా స్వర్గం నుంచి అర్జునుడు పాండవుల దగ్గరికి వస్తాడు. పాండవుల దగ్గరికి అర్జునుడు వచ్చి కలుసుకున్నాక రోమ మహర్షి మాతాలితో కలిసి స్వర్గానికి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇంద్రాది దేవతలు పాండవుల దగ్గరికి వస్తారు. పాండవులు వారిని నమస్కరిస్తారు. అర్జునుని గురించి పరిపరి విధాలుగా గొప్పగా పాండవులకు చెప్తాడు ఇంద్రుడు.